100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానేత, జనం కోసమే పరితపించిన జననేత, రైతన్నను రారాజుగా నిలిపిన రాజన్న, కోట్ల హృదయాల్లో గూడు కట్టుకున్న ప్రియతమ నేత, శత్రువును కూడా మంచితనంతో లొంగ తీసుకునే మనసున్న మారాజు, తెలుగు రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన రాజశేఖరుడు. నేడు మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి.
నమస్తే బాబు, నమస్తే బాబా, నమస్తే నమస్తే చెల్లెమ్మా, నమస్తే నమస్తే.
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు.
పేదల పెన్నిది, సంక్షేమ రారాజు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానేత జనం వెంటే ఉండేవారు, జనం కోసమే పరితపించేవారు, జనం గురించే ఆలోచించేవారు. చిరునవ్వుతో అభివాదం చేస్తే వేవేల గొంతుకలు జేజేలు పలికేవి. సాయం అడిగేవాళ్లు శత్రువులైనా సరే వారికి సాయం చేసే గొప్ప గుణం ఆయన ప్రత్యేకత. ప్రజల మనసు గెలిచిన దివంగత మాజీ ముఖ్యమంత్రి మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా Special Story. YS Rajasekhar Reddy ఈ పేరు వింటే చాలు అందరికీ గుర్తుకొచ్చేది ప్రజల ముఖ్యమంత్రి, చెదరని చిరునవ్వుల వ్యక్తిత్వం, తెలుగువారి నడక నడతను ప్రతిఫలించే పంచకట్టు రూపం. దివంగత నందమూరి రామారావు తర్వాత అంతటి స్థాయిలో తెలుగువారి మదిలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. 25 ఏళ్ల వయసులో రాజకీయాల్లోకొచ్చిన వైఎస్ఆర్ ప్రజలతో మమేకమవుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ అనేక పదవులు చేపట్టి వాటికి వన్నె తెచ్చారు. 4 సార్లు ఎంపీగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, 2 పర్యాయాలు వరుసగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. చేపట్టిన ప్రతి పనికి న్యాయం చేశారు.
రాజశేఖర్ రెడ్డికి రాజకీయాల్లో అంత సులువుగా విజయం దక్కలేదు. ఎన్నో ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొని రాజకీయాల్లో రాణించారు. వైఎస్ఆర్ ఆత్మగా పేరున్న కేవీపీ రామచంద్రరావు ఆయనకు 3 దశాబ్దాలుగా వెన్నంటే తోడుగా. కేవీపీని కాదని వైఎస్ ఏ పని చేసేవారు కాదు. కేవీపీ కూడా వైఎస్కు ఏనాడు ఎదురు చెప్పేవారు కాదు. కాలేజీ రోజులలోనే మొదలైన వీరి స్నేహం ఒకరిని విడిచి ఒకరు ఉండలేని వరకు వెళ్ళిందే. రాజశేఖర్ రెడ్డి కేవీపీల స్నేహం మొదలైనప్పటి నుంచి రాజశేఖర్ రెడ్డి చనిపోయేదాకా ఒకరిని విడిచి మరొకరు ఉండలేదు. అది కష్టం కావచ్చు, సుఖం కావచ్చు, అధికారం కావచ్చు, అన్నింటినీ పంచుకునేవారు. ఈ ఇద్దరు మిత్రుల కథ నిస్సందేహంగా చరిత్రలో నిలిచిపోతుంది. వైఎస్ఆర్ చనిపోయినా కేవీపీ కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారు. ఇక వైఎస్ 75వ జయంతి సందర్భంగా ఏపీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ప్లాన్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.